ఈరోజు సెంట్రల్ ఎమ్మెల్యే శ్రీ బోండా ఉమామహేశ్వరరావు గారి ఆధ్వర్యంలో సెంట్రల్ ఆఫీస్ సింగనగర్ నందు నాలుగు తోపుడు బండ్లు అనేది నిరుపేద మహిళలకు అనేది ఇచ్చారు. వీళ్ళు ప్రతి నెల వెయ్యి రూపాయలు అద్దె కట్టుకుంటున్నారంట. అందుమూలన ఉమాగారి దగ్గర వీళ్ళందరూ అర్జీ పెట్టుకున్నారు. మాకు జీవనోపాధికి ఏదైనా ఇప్పించండి అని చెప్పేసి అని కోరుకోగా ఉమా అన్నయ్య వెంటనే స్పందించి వీళ్ళందరికీ నాలుగు తోపుడు బండ్లు అందజేశారు. మా అరవై మూడో డివిజన్కి ఇప్పటి వరకు పదిహేను బండ్లు అనేది అందజేశారు. పీ ఫోర్ పథకం అనేది ప్రభుత్వ పరంగా కాకపోయినా అన్నయ్య చొరవతోటి సొంత నిధులతోటి ఈ డబ్బులు అనేది సొంత నిధులతో వీళ్ళకి బండ్లు అందజేశారు. మా ఉమా అన్నయ్యకి అరవై మూడవ డివిజన్ తెలుగుదేశం పార్టీ కమిటీ తరపున హృదయపూర్వకంగా నమస్కారాలు మేమందరం తెలియజేసుకుంటున్నాము. నిరుపేద మహిళలు అనేది వీళ్ళు ఈ బండి వ్యాపారం చేసుకున్నంతకాలం అన్నయ్యని గుర్తుపెట్టుకుంటారు. ధన్యవాదాలు.
ఉమామహేశ్వరరావు గారు thanks అండి. ఈ ప్రభుత్వం చాలా మంచి ప్రభుత్వం. నేను అడగగానే ఆర్థిక సహాయం చేశారు. నేను నెలకి వెయ్యి రూపాయలు అద్దె కట్టుకుంటున్నాను. నేను పె రెండు నెలల కిందట అడిగాను. అడగగానే ఈరోజు నాకు ఇది ఈ బండిని ఇచ్చారు. ఆయన పేరు చెప్పుకొని నేను జీవితాంతం నేను ఆయనకి రుణపడి ఉంటాను. ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం. Thanks అండి.
చాలా మంచివారండి. నాకు పింఛను లేకపోతే పింఛను కూడా రప్పించారు. కాయల వ్యాపారం అమ్ముకుంటున్నా అద్దె బండితో రోజుకు నలభై రూపాయలు కడుతున్నాను. అయితే దాన్ని ఆయన పెట్టుకుంటే సహాయం చేశాడండి నాకు. అద్దె కట్టుకుంటా పిల్లల్ని చూసుకుంటున్నా. మా భర్త చనిపోయాడండి.
తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక పేద నిరుపేద కుటుంబాలకి, చిరు వ్యాపారులకి మంచి రోజులు వచ్చినాయి. ఈ ప్రభుత్వం వచ్చినాక హాకర్స్ కోసం ఏదైతే రోడ్ల మీద బళ్ళు పెట్టుకొని కూరగాయలు కానించి, పళ్ళు కానించి, అలాగే అనేకమైనటువంటి వ్యాపారాలు చేసే వాళ్ళందరికీ కూడా అండగా ఉండటం కోసం అనేక చర్యలు తీసుకున్నాం. ముఖ్యంగా వాళ్ళకి గతంలో ఎక్కడ పెట్టినా పోలీసులు అధికారుల చేత, మున్సిపల్ అధికారుల ఇబ్బందులు ఉండేవి. ఇవాళ అలా కాకుండా జోన్ల వారీగా గ్రీన్ జోన్లని, ఆరెంజ్ జోన్లని, రెడ్ జోన్లని పెట్టి వాళ్ళకి ఒక టైం ఇచ్చి ఉదయం నుంచి సాయంత్రం దాకా, రాత్రి పలానా టైం వరకు అని చెప్పించి ఆ టైంలో ఎవ్వరూ కూడా పోలీసులు కానీ మరే మున్సిపల్ అధికారులు కానీ వాళ్ళు డిస్టర్బ్ చేయకుండా, వాళ్ళ వ్యాపారాన్ని ఇబ్బంది పెట్టకుండా చిరు వ్యాపారులకి అండగా ఉన్నాం. అంతేకాకుండా వాళ్ళకి హామీ లేనటువంటి అప్పు స్ట్రైట్గా ఎవరైతే స్ట్రీట్ వెండార్ లైసెన్స్ కలిగి ఉందో వాళ్ళందరికీ పదిహేను వేల రూపాయలు ఆధార్ కార్డు తీసుకొని స్ట్రీట్ వెండార్ లైసెన్స్ తీసుకుని బ్యాంక్కి వెళ్తే పదిహేను వేల రూపాయలు అప్పు ఇప్పిస్తూ ఉన్నాం. ఆ అప్పు కడితే ముప్పై వేలు, మళ్ళీ యాభై వేలు కూడా ఇప్పిస్తూ ఉన్నాం. అలాగే చిరు వ్యాపారులకి గుర్తింపు కార్డులు, లైసెన్సులు పెద్ద ఎత్తున మంజూరు చేస్తూ ఉన్నాం. ఇవన్నీ చేయటం వల్ల చిరు వ్యాపారులందరూ కూడా ప్రతిరోజు పదిహేను వందల నుంచి రెండు వేల రూపాయలు సంపాదించుకుంటూ ఉన్నారు. సంక్షేమ పథకాలు మూడు వేలు పింఛను నాలుగు వేల రూపాయలు చేయటం కానీ, తల్లికి వందనం కానీ, అలాగే గ్యాస్ బండ్లు కానీ, అన్నా క్యాంటీన్లు కానీ, అలాగే ఈ చిరు వ్యాపార లైసెన్సులు ఇచ్చి వాళ్ళు ప్రోత్సహించడం కానీ, ఎన్నింటి వల్ల వాళ్ళకి ప్రశాంతంగా బతకగలుగుతూ ఉన్నారు. ఏది ఏమైనా ఈ ప్రభుత్వం పేద వర్గాలకు అండగా నిరంతరం పనిచేస్తూ ఉంది. రాబోయే రోజుల్లో మరింతగా చేస్తాం. ఈరోజు మా అరవై మూడో డివిజన్లో డివిజన్ పార్టీ అధ్యక్షుడు లబ్బా వైకుంఠం, అలాగే ఇన్ఛార్జి మన మోత్కూరు కాసిము, ప్రధాన కార్యదర్శి కోలా సీను, అలాగే క్లస్టర్ ఇన్ఛార్జిగా ఉన్న బత్తుల కొండ, మా చెల్లెలు మన లబ్బా దుర్గా, వీళ్ళందరూ ఆధ్వర్యంలో ఆ డివిజన్లో నాలుగు బళ్ళు ఇచ్చాం. ఇప్పటికీ నేను శాసనసభ్యుడైన ఈ పదహారు నెలల్లో రెండు వందల బళ్ళు పైగా చిరు వ్యాపారులకి ఉచితంగా ఇచ్చి వాళ్ళకి అండగా ఉన్నాం. డివిజన్ల వారీగా అందరికి ఇస్తూ ఉన్నాం. టిఫిన్ బళ్ళు కానీ, ఇస్త్రీ బళ్ళు కానీ, వ్యాపారం చేసుకునే తోపుడు బళ్ళు కానీ ఇస్తాం వల్ల వాళ్ళు సంతోషంగా ఉన్నారు. ఏదేమైనా దేవుడు మాకు ఇచ్చినటువంటి శక్తి మేరకు అందరికీ కూడా సహాయం చేయడంలో ముందుంటాం. అటు ప్రభుత్వ పరంగా, ఇటు సొంతంగా, అలాగే దాతలు ఇచ్చిన సహకారంతో అన్ని రకాలుగా పేదవారికి అండగా ఉంటామని తెలియజేస్తాం.